టోపీ లేదు, కండ లేదు.
ఏం కాదు, టోపీ లేకపోతే ఏమైంది? గుండెగా. భాగ్యతి లక్ష్మీ రావమ్మ అమ్మ మైసూర్ పాకాలు ఇచ్చిన బుజ్జి.
మరేం చేయాలి? జిలేబీలు చేసుకొని రావా?
నాకు మైసూర్ పాకాలు వద్దు.
బాదు బాదుషాలు జిలేబీలు చేసు.
ఆ కడుపు అట్టగా కట్టేయాలి నాన్న.
తీయమని చేస్తా.
వద్దులే, కాదు అట్టనే.
ఏం ఏం కావాలన్నయ్య?
నాకు మైసూర్ పాకాలు వద్దు.
ఏం కావాలి? ఏం కావాలి
అయ్యో ఉంటున్నారా? అయ్యో బాగుంటాయి,
చెప్పు, ఏం కావాలా?
నాకు పాలకోవాలు కావాలి.
నేను కూడా అన్నయ్య పెట్టేటప్పుడు అట్లే అడుగుతా.
నాకు తేలే నువ్వు, తేలే నువ్వు
అయ్యో బాగుంటాయి.
ఏందది?
పాలకోవాలు
పాలకోవా ఎంతలో తెస్తానే నేను అడిగేది.
వద్దులే. రే, నాకు పాలకోవా వద్దు, నాకు వద్దు, నాకు వద్దు.
పాలకోవా ఎంతలో
బుజ్జి నాకు తెచ్చి బుజ్జి రాకి
పాలకోవా ఎంతలో తెస్తానే? ఏందది? మంచిగా తెచ్చింది.
నీకు నన్ను ఓకే, బాగానే ఉంది, బ్రహ్మాండం ఉంది. నెక్స్ట్ ఏంటి? బా ముందు స్పీడ్ తిరిగి బుజ్జి, ఎక్కడ నుంచి వస్తే కాకికలు ఉంటుందా?
ఫస్ట్ నువ్వు నాకేలా, నేను నీకేలా, నువ్వే నాకేలా కదా.
మనీ ఆ స్వీట్ తినదానికి ఆగట్లేదు.
ఆ పేదలు ఫ్రెండ్స్ పేదలు కూడా బాగా టెన్షన్ ఎక్కడ చేసిందో.
ఏ
బుజ్జి ఒకదాను చేయితే హ్యాపీ.
తీసుకో, అక్షంతలు తీసుకో. హ్యాపీ rakshabandhan.
నాకు వచ్చిన ఆమె చెప్తుంది.
హ్యాపీ rakshabandhan.
ఇప్పుడు రాఖీ పండుగ శుభాకాంక్షలు.
చల్లంగా ఉండాలి నిండా నూరేళ్ళు. మరి పైకి ఎత్తాం తలకాయ అట్లా.
నువ్వు నువ్వు వచ్చి చూపుతున్నావు నన్ను, నా మాట నువ్వు చెప్తున్నావు. మా అమ్మ అన్నిటి దూరుద్ది బుజ్జి. అమ్మ అమ్మ అంటే అంతే, అన్నిటి దూరుద్ది మా అమ్మ. అదో చెబుతారా, మా అమ్మ అవసరం లేని దాంట్లో మళ్ళీ ఆమె చేసే పనులు చేయదు. చాలా ఇది పువ్వు ఉంటుంది, పేద పువ్వు ఉంది, అదనమాట.
నీకు తెలవదని చెప్తుంది.
నెక్స్ట్ అందరికీ కూడా హ్యాపీ rakshabandhan. అందరూ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకుంటున్నాను రాజు. ఇప్పుడు మా కళ బయలుదేరుతాం అంటే ఇటు కడతానికి పోతుంది కళ. మరి చాలా మంది కట్టాలా, రోజు లైన్ లో ఉన్నారు. వరుస మన మునుగు కట్టారు, రైలు రైలు కట్టారు. మా కళ బయలుదేరిపోతుంది. ఓకేనా, మనకు అట్లా ఉంటది.
అయ్యో అవి కావాలి, తినకూడదు.
ఇప్పుడు నెక్స్ట్ చప్పట్లు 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 చిట్కలు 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 కొడుతూనే మా. ఓకే ఓకే.